Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్ ఏమొచ్చేసి Tiny Mind Miracles అండి. ఇవాళ వచ్చేసి పిల్లలకు ఎంతో ఇష్టమైన ఫ్రెంచ్ ఫ్రైస్ని మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుంటున్నాము. అవి కూడా ఇంట్లో ఉండే ఆలుతోనే చేసుకుంటున్నాము. అండ్ ఒకే ఒక్క మిషన్ ఉంటుందండి. ఆ మిషన్తో మనం చేసుకుంటే ఎన్నో ఫ్రెంచ్ ఫ్రైసెస్ మనము ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అన్నమాట. ముందుగా మనము ఆలూని తీసుకోవాలండి. అన్నీ ఒకే సైజు ఆలూని తీసుకోండి. అవి పెద్దవైనా సరే చిన్నవైనా సరే, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాకుండా ఇలా నాలాగా మీడియం సైజ్ తీసుకోండి, మంచిగా ఉంటుందన్నమాట. చూడండి, అలా తీసుకొని ప్రతి ఒక్కదాన్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పొట్టు తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడే వచ్చేస్తుందంటే ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే, ఇంగ్రీడియంట్ కాదు, ఒక మెషిన్ అనమాట. ఇది వచ్చేసి మనకు french fries మెషిన్ అనమాట. మనకు ఇది అమెజాన్లో అయినా దొరుకుతుంది, ఫ్లిప్కార్ట్లో అయినా దొరుకుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అండి. చూడండి, ఇలా వస్తుంది అనమాట. మనకు లోపలంతా ఆ స్టీల్ బ్లేడ్స్ ఉంటాయి అన్నమాట. అవి స్టీల్ బ్లేడ్స్. మనకు వచ్చేసి ఇక్కడ ఒకటి స్పూన్ లాగా కూడా ఇస్తారు. దాంట్లో ఏమైనా ఇరుక్కుంటే పైనుంచి ఇలా ఒత్తి మనం తీసేయచ్చు అని చెప్పేసి. ఇప్పుడు చూడండి, నేను ఆ french fries మిషన్లో ఒక ఆలు పెట్టేసి కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలండి. ఎందుకంటే కింద హార్డ్గా ఉంటుంది అవి మనకు లోపల. అది గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా నీట్గా అన్నీ ఒకే షేప్లో పడతాయి అన్నమాట మనకు. చూడండి, అసలు ఒకటి చిన్నగా లేకుండా, ఒకటి పెద్దగా లేకుండా, ఒకటి లావుగా లేకుండా, సన్నగా లేకుండా అన్నీ ఈక్వల్ షేప్లో మనకి పడిపోతాయి అన్నమాట. చూడండి, నేనైతే అన్నీ ఈ విధంగా పీసెస్ లాగా చేసి పెట్టేసుకున్నాను. ఆ పక్క ఏం చేశానంటే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను అనమాట. ఇందులోకి మళ్ళీ మనము కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాము. ఏమంటే ఇది కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ పోయేదానికి. అండ్ నెక్స్ట్ మనము డీప్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం క్రిస్పీనెస్ అనేది మనకు రావడం కోసం అనేసి కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ పెట్టా అని చెప్పా కదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రైస్ కోసం అనేసి ఆలూని మంచిగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కొంచెం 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 వేసేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకుంటున్నాము. కొంతమంది డబల్ డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేను సింగిల్ డీప్ ఫ్రై చేసుకున్నాను. సింగిల్ డీప్ ఫ్రైకి అయినా కూడా మనకు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఆలు చూడండి మంచిగా వేగిపోతుందన్నమాట. అండ్ మీలో ఎంతమందికి ఆలు ఫ్రై అంటే ఇష్టమో చెప్పండి. చూడండి, మంచిగా వేగిపోయినాయి. మన ఛానల్లో చాలా వీడియోసే ఉంటాయి. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చూడండి, french fries మంచిగా రోస్ట్ అయిపోయినాయి కదా. ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం, అండ్ మీ దగ్గర పెరి పెరి మసాలా కూడా ఉంటే వేసుకోవచ్చు, మిరియాల పొడి ఉంటే వేసుకోవచ్చు. మంచిగా ఇలా టాస్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే టొమాటో కెచప్తో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye.